ప్రొద్దుటూరుకు సంబంధించిన ఇన్ఛార్జ్ ఉక్కు ప్రవీణ్ అనే వ్యక్తి అయితే దస్తగిరి రెడ్డికి డబ్బు బాకీ ఉన్నాడు. డబ్బు అడిగింటే గినక వీళ్ళు వచ్చి కంప్లైంట్ పెడితే ఏమి చేయకపోయినా కిడ్నాప్ కేసు పెట్టారు. అన్యాయంగా టీడీపీ కార్యకర్తలను, టీడీపీ నాయకులను కేసుల్లో ఇరికిస్తున్నారు. ఎన్కౌంటర్ చేసేయండి మాకు, మేము లేకుండా ఎలక్షన్లు జరుపుకోండి. సత్యాన్ని కూడా అబద్ధం రూట్లో అబద్ధాలు మాట్లాడుతూ ప్రొద్దుటూరు పట్టణ ప్రజలను నమ్మించే ప్రయత్నం చేస్తున్నాడు చూడండి ఈ ఉక్కు ప్రవీణ్. ప్రొద్దుటూరు ప్రజలు చాలా ముఖ్యంగా ఈ ఉక్కు ప్రవీణ్ మాటలను గమనించాలా. నిన్న ఈ మహబూబ్ బాషా మీద జరిగిన సంఘటన అక్షరాల ఇది సత్యం. వాళ్ళు దాడి చేసినది, దాడి చేసింది ఎవరి మీద తెలుసా? ఐపీ దాఖలు చేసిన వ్యక్తి. ఇది కోర్టు ఇచ్చిన కాగితం, ఇది నేను ఇచ్చింది కాదు, ఇంకొకరు ఇచ్చింది కాదు, మేము టైప్ చేసి డూప్లికేట్ కాగితాలు చూపించడం లేదు. ప్రొద్దుటూరు కోర్టులో మహబూబ్ బాషా అనే వ్యక్తి ఐపీ దాఖలు చేసి దాదాపు 32 మంది మీద ఐపీ దాఖలు చేశారు. దీంట్లో 19వ నెంబర్ వచ్చేసి తిప్పిరెడ్డిపల్లె దస్తగిరి అని పేరు కూడా ఉంది. ఇక్కడ నేను స్కెచ్తో అండర్లైన్ చేశాను చూడండి. పూర్తి అడ్రస్ కూడా ఇక్కడ ఉంది, తిప్పిరెడ్డిపల్లె దస్తగిరి అని చెప్పి. ఒక ఐపీ దాఖలు చేసిన వ్యక్తి మీద, దాఖలు చేసింది కూడా ఎప్పుడంటే చెప్తాను, 2016లో. 2016లో దాఖలు చేస్తే ఈ రోజు నువ్వు 8 ఏళ్ళ తర్వాత వాళ్ళు ఏదో 6 ఏళ్ళు 7 ఏళ్ళు ఊర్లు ఇడిచిపెట్టి ప్రొద్దుటూరులో లేకుండా భయం భయంగా బతుకుతూ మళ్ళీ ఇక్కడికి వచ్చి ప్రొద్దుటూరులో జీవనం చేస్తా అంటే మీరు వాళ్ళ మీద దాడి చేసింది కాక కోర్టు ఉత్తర్వులు ఉన్న ఐపీ దాఖలను కూడా లెక్కాచారం చేయకుండా అతని మీద దాడి చేస్తారా? మళ్ళా 4 లక్షలు బాకీ ఉండాడు, 6 లక్షలు బాకీ ఉండారంటారా? బాకీ ఉండేది 50,000. ఇక్కడ ఉంది 19వ నెంబర్, 50,000. 50,000 రూపాయల కోసము మీరు ఇంత దౌర్జన్యానికి ఒడిగొడతారా? 50,000. ఈ పని చేసేటప్పుడు ఎవరైనా సరే ఒక నాయకుని కింద పని చేసేటోళ్ళు ఏదన్నా ఇట్లాంటి జరగరాని సంఘటన అన్ఎక్స్పెక్టెడ్గా జరిగినప్పుడు సంబంధిత నాయకుడికి అయితే ఎవరైనా చెప్తారు, అన్నా నేను ఈ రకంగా నేను ఎత్తుకొని పోతానన్నా, ఈ రకంగా నేను వాడి మీద దాడి చేశానన్నా, నువ్వు సంబంధిత డిఎస్పీతో మాట్లాడమో లేదా సిఐతో మాట్లాడమో అనేది అడిగింటారు. ఖచ్చితంగా నిన్ను కూడా అడిగింటారు, ఉక్కు ప్రవీణ్ గారు, ఉక్కు ప్రవీణ్ కానీ నువ్వేం చెప్పిండాలో తెలుసా? అన్నా దస్తగిరన్నా, అది కరెక్ట్ కాదు, నువ్వు రా నా ఆఫీస్ దగ్గరికి, జమా అతని మహబూబ్ బాషాను పిలుచుకొని ఆ డబ్బు ఏముంది నేను మాట్లాడతాలే, నేను సహాయం చేస్తాలే, ఒక ముస్లిం సోదరుని మీద ఏంది పోయేది, ఇదంతా చట్టవిరుద్ధం, ఇది చేయకూడదున్నా అని నువ్వు చెప్పిండాల. అది చెప్తే దస్తగిరి ఇంత అఘాయిత్యానికి పాల్పడతాడా? మళ్ళా ఒక బీసీ నాయకుడు అంటావు, స్టేషన్లో కూర్చొని బీసీ నాయకుడు అంటావు. మేము ఇతన్ని ఇంకా ముస్లిం అనాలనా, ముస్లిం సోదరుడు అనాలనా, కులాల గురించి మాట్లాడుకోవాలనా? మీ బీసీ నాయకుడి మీద అన్యాయంగా కేసు కట్టారు నువ్వంటే మా మైనార్టీ సోదరు మీద దాడి చేయలే? మా మైనార్టీ సోదరు మీద దాడులు చేస్తా అంటే మేము మైనార్టీ నాయకులు అయ్యండి, మేము చూస్తుండాలనా? ఇది ఎక్కడి న్యాయమయ్యా ఇది? బీసీ నాయకుడు అనడం, కులాలు మధ్య తేవడం, అది లేకుండా మనుషులం మానవత్వంగా మనుషులంగా మాట్లాడుకుందాం. ఆ పక్క దస్తగిరెడ్డి చేశాడు, తిప్పిరెడ్డిపల్లి దస్తగిరి, ఈ పక్క మహబూబ్ బాషా ఉన్నాడు. ఏమన్యాయం, ఏం న్యాయం జరిగిందనేది కూడా లేకోకుండా స్టేషన్కి వచ్చి ప్లకార్డులు పట్టుకొని we want justice అనడం ఎంతవరకు సమంజసం? కర్మకాండకని చెప్పి 7 బాటిల్ తీసుకున్నారు. సైకిల్ మోటార్లో ముగ్గురు పోకుండా ఇద్దరు పోతా అంటే కనుక చెకింగ్ చేశారు, దొరికారు. ఏదన్నా దొంగగా వాడు ఏదన్నా సారాయో, దొంగగా వేరే రాష్ట్రం నుంచి తీసుకుని వచ్చే మందు ఏదన్నా అమ్ముతా అంటే అటువంటి వ్యక్తి దొరికినప్పుడు మా ఎమ్మెల్యే గారి పోయి ఆ స్టేషన్లో సంబంధిత అధికారులతో మాట్లాడి ఏదన్నా గాంభీరత్వంతో మాట్లాడితే రైట్, తప్పని చెప్పండి, దాన్ని మేము కూడా సమర్థిస్తాం. సాధారణ వ్యక్తి పని చేసుకొని బతికేటోళ్ళు 7 క్వార్టర్ బాటిల్ దొరికినప్పుడు అతను ఫోన్ చేసినప్పుడు స్టేషన్ పోయి మాట్లాడతా మాట్లాడతా రాయలసీమ భాష, పచ్చి కడప జిల్లా భాష అని మాట్లాడినాడు. ఇప్పుడు నేను కూడా ఏదైనా మాటలు మాట వచ్చినప్పుడు నాకు కూడా అంటారు, కాజా అయితే కాజా నాయన రాని పో అంటారు. అదేం పెద్ద భూత అదేమన్నా? మేము ఎన్నితులు మాట్లాడుకోలేదు, ఏ సరే పరా మీ నాయన చెప్పుకోపో, మాకేం భయం ఏం అంటామే. దాన్ని పెద్ద భూతద్దం తీసి చూపిస్తాడు ఒకటేమైనా. ఏం ఏడిపోతుంది సమాజం? మళ్ళా ఆయన విఘ్నతగా ఆ ఉన్నతమైన పదవిలో నేను ఉన్నప్పుడు ఇటువంటి భాష కూడా నేను మాట్లాడకూడదని చెప్పి ఆయనంతగా ఆయన తెలుసుకొని మరుసటి రోజే ప్రెస్ మీట్ పెట్టి ఆయన అధికారులను నేను ఏదైనా ఆ రకంగా తప్పుగా ప్రవర్తించింటే దానికి కూడా ఆయన ప్రెస్ మీట్ పెట్టాడు కదా. మా ఎమ్మెల్యే గారు ఎంతో ఉన్నతమైన ఆలోచనతో అధికారులను ఆ రకంగా నేను మాట్లాడకూడదని ఆయనంతగా ఆయన తెలుసుకున్న తర్వాత కూడా మళ్ళా మున్సిపల్ ఆఫీస్కి వచ్చి ప్రెస్ మీట్ పెట్టి ఆయన ఈ రకంగా నేను మాట్లాడి ఉండకూడదు, అన్పార్లమెంటరీ నేను వాడినాను, మనస్ఫూర్తిగా నన్ను క్షమించండి అని కూడా ఆయన మాట్లాడినాడు. తప్పేముంది? రైట్, కేసే పెట్టాలా? ఇవ్వు, నువ్వే ఇవ్వు. ప్రొద్దుటూరు నియోజకవర్గ ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి అతని మీద నేనేస్తున్నాను కంప్లైంటు అని చెప్పి నువ్వే ఇవ్వు. డిపార్ట్మెంట్ సంబంధించి డిపార్ట్మెంట్ కేసు కట్టాది, ఆల్రెడీ కట్టారని కూడా అంటున్నారు. ఏం చెప్పారు దాని మీదే కడతారు కానీ ఇంకోటి ఏమైనా కడతారా? కట్టరు కదా. కోర్టు కూడా పోతాడు మా ఎమ్మెల్యే, కోర్టులో కూడా ఒప్పుకుంటాడు. అవు రైట్, ఎస్, నేను మాట్లాడింది అదే, మీరు తప్పుగా దాన్ని పరిగణలో తీసుకుంటే ఏం శిక్ష వేస్తారో వేయండి అని కూడా అంటాడు. దాన్ని ఏందో పెద్ద ఇది రాంధాంతం జహాంకులు.